ఎప్పుడు పల్లీ చిక్కీయే కాకుండా ఇలా నల్ల నువ్వులతో చిక్కీ ప్రిపేర్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. హార్మోన్స్ ప్రాబ్లమ్స్, పీరియడ్స్ ప్రాబ్లమ్స్ ఇట్లే నయమవుతాయి. రెండు గ్లాసుల నల్ల నువ్వులు తీసుకొని చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. రెండు గ్లాసుల బెల్లము, టూ టేబుల్ స్పూన్ వాటర్ వేసుకొని మనకి పాకం రానిచ్చుకోవాలండి. సిమ్లో పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి, యాలకల పొడి వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి వాటర్ వేసుకొని ఈ పాకం వేసుకొని గట్టి ఉండ పాకం రావాలండి. టంగమని సౌండ్ రావాలి మనకి ప్లేట్లో వేస్తే. ఈ నల్ల నువ్వులు కూడా వేసుకొని మిక్స్ చేసుకొని సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్ అప్లై చేసుకున్న ప్లేట్లోకి వేసుకోండి మిశ్రమాన్ని. చపాతీ కర్రకు ఆయిల్ అప్లై చేసుకొని రోల్ చేసుకోవాలండి. సమానంగా రోల్ చేసుకోవాలి. ఒక గిన్నెకి కొంచెం ఆయిల్ అప్లై చేసుకొని ట్యాప్ చేసుకోండి, సమానంగా వస్తుంది. కత్తితోటి ఘాట్లు పెట్టుకొని వన్ అవర్ తర్వాత విడదీసుకుంటే నెల రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయండి ఈ నల్ల నువ్వుల చిక్కీలు. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి friends. Support my channel Teju kitchen recipes. Thanks for watching.